Latest and trending gold jewellery collection from Panna Jewellers exclusive అండి. ఈ షోరూమ్ వచ్చి సికింద్రాబాద్ ప్యారడైజ్ సర్కిల్ ఆపోజిట్లో ఉంటుంది. ఇవన్నీ కూడా pure nine one six hallmark gold jewellery అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉండే జ్యువెలరీ అనమాట. అలాగే మీరు డిజైన్స్ చూస్తున్నారు కదా, మనకి బయట ఎక్కడా కూడా కనిపించని మోడల్స్ అయితే ఈ షోరూంలో ఉంటాయి. పన్నా జ్యువెలరీ స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు పెరిగిన గోల్డ్ రేట్కి తగ్గట్లుగా వీళ్ళు లైట్ వెయిట్ కాన్సెప్ట్లో మంచి మంచి హెవీ జ్యువెలరీని అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్యాంగిల్స్ మేళా కూడా రన్ అవుతుందండి. ఈ బ్యాంగిల్స్ మేళా వచ్చి ఆగస్ట్ ఫిఫ్టీన్త్తో ఎండ్ అవుతుంది. ఇక్కడ బోల్డన్ని hundreds of varieties of bangles అయితే ఈ మేళాలో ఉన్నాయి. అంతేకాదు, గ్రాముకి సెవెంటీ నైన్ రూపీస్ లెస్ కూడా చేస్తున్నారనమాట గోల్డ్ ప్రైస్ మీద. ఈ షోరూంలో మనకి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అలాగే బ్రైడ్స్కి కావాల్సిన లేటెస్ట్ జ్యువెలరీ అప్డేట్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి. Go and check out. Visit చేయగలిగితే మాత్రం అస్సలు మిస్ అవద్దండి. ఖచ్చితంగా విజిట్ చేసేయండి. కలెక్షన్ అయితే మీకు షూర్గా నచ్చుతుంది. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే పెళ్లి కూతులకు మాత్రం ఈ రీల్ని ఖచ్చితంగా షేర్ చేసేయండి.